తెలంగాణ అభివృద్ధి చైర్మన్ కాసుల బాలన్న గారికి, అలాగే యువ నాయకులు మా భాస్కర్ అన్న గారికి, అందరికీ మరియు అలాగే పేరు పేరున ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ఊరు ఊరు కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి ఇటు కుడి భుజంగా బాలాజన్న గారు, మన పోచారం సార్ గారు కాంగ్రెస్ పార్టీలో రావడం శుభసూచకం. అలాగే ఎంతో గౌరవంతో ఈ కాన్స్టిట్యున్సీకి మంచి ప్రదాత గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రతి ఒక్క పాత కొత్త భేదం లేకుండా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి పేరు పేరున పలకరించుకుంటూ సార్ యొక్క విజ్ఞత చాలా బలంగా ఉన్నది. కావున కంపల్సరీ మేము అన్నదమ్ముల్లాగా కొత్త పాత తేడా లేకుండా వర్ని మండలం తరఫున అందరము మమేకమై ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటాము. అదేవిధంగా రానున్న రోజుల్లో సంస్థాగత ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు. కావున ప్రతి ఒక్కరం కష్టపడి ఎలాగైతే ఇంతకుముందు గత ఎన్నికల్లో సీట్లు తెచ్చుకున్న దానికన్నా ఎక్కువ ఈసారి అందరం కలిసిమెలిసి.